చాలామంది ఏమంటారు, కత్తి పట్టుకుంటే కత్తితోనే చస్తారు. నాకు తెలిసిన చాలామంది రౌడీలు చావలేదు. హాయ్, ఈరోజు మనం మాట్లాడుకునే టాపిక్ ఏంటంటే, ఎవడు ఏం చెప్పినా కూడా ఒక సిచ్యువేషన్ ఎండ్ అయ్యాకే చెప్తాడు. ఒక ఎగ్జాంపుల్, ఒకడు లైఫ్ లాంగ్ చీటింగ్ చేస్తూ, లైఫ్ లాంగ్ తప్పులు చేస్తూ, లైఫ్ లాంగ్ హ్యాపీగా బతికినోడు ఉంటాడు. ఇప్పుడు ఆడు ఏం చెప్తాడు, ఆడొక మోరల్ చెప్తాడు, ఇలా ఉండండిరా ఇలా ఉండండిరా అని చెప్తాడు. ఇంకొకడు ఏం చెప్తాడు, లైఫ్ లాంగ్ ఆడు నీతి నిజాయితీతో బతికి ఆడు సక్సెస్ అయ్యి ఉంటాడు, ఆడు అలా చెప్తాడు. సో ఒక్కొక్కడు ఒక్కొక్క మోరల్ చెప్తారు. మీకు ఏది నచ్చుతుందో, మీరు ఎలా బతకాలనుకుంటున్నారో అలా చేయండి. తప్పు చేస్తే శిక్ష 100% పడుతుంది. సో పడకుండా కూడా ఉన్నవాళ్ళు చాలామంది ఉన్నారు. చాలామంది ఏమంటారు, కత్తి పట్టుకుంటే కత్తితోనే చస్తారు. నాకు తెలిసిన చాలామంది రౌడీలు చావలేదు, ఇంకా స్టిల్ బతికున్నారు. ఇంకా ఇంకా చాలా ఇలాంటివి ఎన్నో చెప్పారు, అవన్నీ నిజాలు అవ్వలేదు. సో బట్ అయినా కూడా నేను తప్పు చేయమని ఎవ్వరికీ చెప్పను. ఎందుకు అంటే ఖచ్చితంగా అది రిస్క్ ప్రాబ్లమ్స్ వస్తాయి, చాలా ఎఫెక్ట్ ఉంటుంది. సో అలాగని ఎవడి మారల్స్ కూడా వినకండి. ఒక సిచ్యువేషన్ ఎండ్ అయ్యాకే చెప్తారు, అలా ఉండండి ఇలా ఉండండి అని. ఫర్ ఎగ్జాంపుల్, అటు వెళ్తే నీకు బైక్ యాక్సిడెంట్ అవుతుందిరా వెళ్ళొద్దు అంటారు. సరే, అటు వెళ్ళడాడు, ఇంకో చోటు వెళ్తే అక్కడ లారీ యాక్సిడెంట్ అయితే ఎవడి మాట వినాలి? సో నేనేమంటానంటే ఇవన్నీ కాదు, మీకు వినాలి అనిపిస్తే వినండి, దాన్ని ఫాలో చెయ్యండి. బట్ అదే అల్టిమేట్ అని అనుకోకండి. ఇప్పుడు ఇండియాలో ఎవడికి ఎలా పడితే అలా దోచుకుంటున్నారు, శిక్ష పడట్లేదు, ఏమీ అవ్వట్లేదు. ఎందుకంటే మొత్తం కొలాప్స్ అయిపోయింది, ఎవరి చేతుల్లో లేదు. సో ఇలా ఉంటుంది. So end of the day నేను ఏమంటానంటే, ఒకరి లైఫ్ ఉన్నట్టు ఇంకొకరి లైఫ్ ఉండదు. అర్థమవుతుందా? ఎవడి మాట వినాల్సిన అవసరం లేదు. సో మీకు చెడు జరిగిందా దానికి మీరే రీజన్స్ ఉంటారు, మంచి జరిగిందా దానికి మీరే రీజన్ ఉంటారు. సో మీ చేతుల్లోనే మొత్తం ఉంటుంది. మనం మంచిగా ఉండడం వల్ల పీస్ఫుల్గా వెళ్ళిపోతుంది, అంతే, ఏ టెన్షన్స్ లేకుండా వెళ్ళిపోతుంది. సో నేను ఎండ్ ఆఫ్ the day నేను ఏమంటున్నానంటే, చాలామంది చాలా చెప్తుంటారు, అవన్నీ వినాల్సిన అవసరం లేదు. సైంటిఫిక్గా ఏమైనా ఉంటే వినాలి, తప్పులేదు. ఎక్కడికి వెళ్ళినా అదే కాబట్టి అవి వినాలి. ఫస్ట్ ఏది లీగల్గా కరెక్టో రాంగో తెలుసుకోండి, అది మ్యాండేటరీ. సో లేదంటే ఖచ్చితంగా మీరు దొరికితే ఖచ్చితంగా మీకు శిక్ష పడుతుంది, ఛాన్సెస్ ఉంటాయి, శిక్ష పడే ఛాన్సెస్ ఉంటాయి. లీగల్గా చూసుకోండి, మిగతావన్నీ మాత్రం ఎవరి మాట వినాల్సిన అవసరం లేదు. మీకు ఏదనిపిస్తే అది చెయ్యండి, మీకు ఎలా ఉండాలనిపిస్తే అలా ఉండండి. మళ్ళీ నెక్స్ట్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్.